సత్యనారాయణ స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి ఈ గోధుమ నూక హల్వా. మనం ఇంట్లోనే ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, పాలు, పెద్ద గోధుమ నూక. మీరు చిన్న గోధుమ నూక తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే మాత్రం పెద్ద గోధుమ నూక తీసుకున్నాను. ఈ పెద్ద గోధుమ నూక ఏంటంటే ఒకసారి బాగా వేపాలండి, వేపి ఉంచుకోవాలి. దీనికి ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి దాన్ని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా వేడైన తర్వాత జీడిపప్పు దాంట్లో వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. మనం కిస్మిస్ కూడా వేసేసుకోకూడదు, అలాగైతే కిస్మిస్ కూడా నల్లగా అయిపోతే. జీడిపప్పు బాగా వేగిన తర్వాత మనం కిస్మిస్ కూడా వేయించుకొని బాగా చూసారా, ఈ కిస్మిస్ అనేవి కొంచెం పొంగాలి. పొంగితే మనకి బాగా వేగినట్టుగా మనకి సేమ్ మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు వేగించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేగినా కూడా నల్లగా అయిపోతాయి, టేస్ట్ అనేది మారిపోతుంది. జీడిపప్పు వేగించుకున్న తర్వాత మనకి నెయ్యి అనేది మిగిలింది కదండి, అందులోనే మనం వేగించుకున్న నూక కూడా మళ్ళీ ఇంకొకసారి నెయ్యిలో బాగా వేపుకోవాలి. చూసారా, కొంచెం బాగా వేగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగిన తర్వాత మనం అందులోనే ఒక టూ గ్లాస్ వాటర్ అయితే వేయాలి. ఆ గ్లాస్ వేసిన తర్వాత బాగా కుక్ అవ్వాలండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా. పెద్ద నూక తీసుకున్నాం, అదే మనం చిన్న నూక కానీ తీసుకుని ఉంటే బేగా అయిపోతుంది. ఇది మనం పెద్ద నూక కాబట్టి కొంచెం టైం పడుతుంది. కొంచెం బాగా కుక్ అయిన తర్వాత వాటర్లోని చూసారా, సేమ్ మనకి వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా మీరు ఇలా చేయండి. మీరు చూసినట్టుగైతే మనం టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, ఆ టూ గ్లాస్ వాటర్స్కి టూ గ్లాస్ మళ్ళీ పాలు తీసుకోవాలి. ఆ పాలు తీసుకొని మనకి వాటర్తో సగం కుక్ అయిపోయిందండి, మిగతా సగం మనం పాలతో కుక్ చేయాలి. ఈ మొత్తం అంతా కూడా ఈ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది ఇదంతా కూడా. ఇవి పాలతో కూడా బాగా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ పంచదార అయితే ఒక టూ కప్స్ అయితే తీసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి అయితే వేసుకోవాలి. యాలకుల వల్ల మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మనకి ఎందులోనన్నా కూడా మెయిన్ అయితే యాలకుల పొడి అండి. చూసారా, ఇలా ఈ విధంగా అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కుక్ అవుతుందండి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మెయిన్ అండి మనకి ప్రసాదానికి. నెయ్యి ఎంత వేసుకున్నా కూడా అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే నెయ్యి ఒక టెన్ స్పూన్స్ వరకు యూజ్ చేశానండి. మనకి జీడిపప్పు కిస్మిస్ వేగించుకోవడానికి, నెక్స్ట్ నూక వేగించుకోవడానికి మొత్తం టోటల్ మనకి టెన్ స్పూన్స్ అయితే అయ్యింది. ఎంతో రుచికరమైన సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.